Hi friends, welcome to DNR Bulls YouTube channel. ఈరోజు జాతీయ స్థాయి ఆరుపళ్ళ విభాగానికి పోటీ నిర్వహించారండి. విట్టుమూసిపల్లె గ్రామం, ఉయ్యాలవాడ పంచాయతీ, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. హుస్సేన్ గారు, కానాల గ్రామం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. హుసేన్ గారు, కానాల గ్రామం, నంద్యాల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఓకే అండి, thank you.